అమ్మా ఎల్లమ్మ, ఇకనైనా నా పైన కరుణ వచ్చిందా?
దా మీరు ఇటు రారి.
కథయు
ఇక అమ్మా ఎల్లమ్మ, ఇకనైనా నా పైన కరుణ వచ్చినా? దయదలిచి ఇకనైనా నా అయ్య పేరు చెప్పు మాత.
అయ్యా నాయనా కుమారక, నీ యొక్క తండ్రి అయినా గాని సత్యమాజమదగ్ని ఆ పాపకారి కార్తీక రాజులు వచ్చి నీ యొక్క తండ్రిని చంపినారయ్యా.
దేవి. జనని, ఇప్పుడే పోయి వాళ్ళను వధించి
నాయన
అని రక్తము తీసి
తెచ్చి వాళ్ళ రక్తం తెచ్చి నీ పా పాదాలు కడిగదగాక చూడుము. అమ్మా జనని, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక. పాద పాదాన నీకు పదివేల వందనాలు, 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 పాద పాదాన నీకు. మిత్రమా, ఇదేనా కార్తీక రాజుల యొక్కటి కోట?
కోట? ఇదే కార్తీక రాజుల కోట ఇదే.
ఒరేయ్!
అరే
ఏయ్! నిన్ను ఇప్పుడు నిన్ను ఇప్పుడు నేను హతము చేసదను రా, రార నిన్ను ఇప్పుడు నేను హతము చేసదను రా. పెక్కు మాటలు నాతో పలకక, పెక్కు మాటలు పెక్కు మాటలు పెక్కు మాటలు నాతో పలకక పేల పోకురోరి.
వరి బాలక,
బాలక, ఏమి
ఏమిరా చూస్తే చిన్న జానడంత లేవు ఇదిరా
నిజమేళ్తున్నావు వారికి గడ్డపార్లు.
ఎవడవు నువ్వు?
నీవెవడవు?
ఏమిరా నా పట్టణానికి వచ్చి నువ్వు పోవడం నువ్వు?
దుర్మార్గుడా!
రేయ్
హరి తోరి వరసి
నీవు వర్ల బొక్కురు అని. అరితోని వరసి నీవు వర్ల బొక్కురు అని. ఇంటి పలికితే ఇప్పుడు విడుదల పలికితే విడుదల పలికితే విడుదల పలికితే ఇప్పుడు అతను చేసేసాను రా.
ఏయ్!
ఏయ్!
ఏయ్! అరే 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 అరే!
ఓయ్యా, ఓ రాజా, నువ్వు ఓదపోతుగా నా జీతం ఇచ్చుకొని దండం.
అరే అరే అరే!
ఓహో పరశురామా,
ఆగుము ఆగుము.
నీవు అది తలలు నరికినా రక్తం పడ్డా మళ్ళా అంత కార్తవీర్యార్జునులు అవుతారు. కానీ వాని తొడలో మృత సంజీవని పుల్ల ఉంది. ఆ తొడలో మృత సంజీవ పుల్ల చీల్చి ఆ సంజీవ పుల్ల తీసి ఆ యొక్క
రేణుక
ఆ మర్రికాడ ఉన్నటువంటి
కాంచాల మరి
ఆ నీ తలకాయ తీసుకుని రక్తం పాదాల కాడ కడుగు, వాని పుల్ల తొడలు చీల్చు.
సంజీవ పుల్ల తీసి కాంచాల మరి కట్టాలి.
ఇప్పుడే మాత్రము నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక. పాద పాదాన నీకు పదివేల వందనాలు, పాద పాదాన నీకు
నాయన
నీ ఆత్మ శాంతించాల తల్లి.
నాయన, ఆ కాంచాల మరికి నీ యొక్క తండ్రి అస్త్రాలు ఉన్నాయి కావున
ఉన్నా ఆ పుల్ల తెచ్చుకో.
ఈ యొక్క జీవదారి పుల్ల తీసుకుపోయి ఆ యొక్క మర్రికి ఉన్నటువంటి ఊడల్లో ఊడలతో కట్టినటువంటి ఆ అస్తములకు ఈ పుల్ల దారపోసినట్లయితే నా యొక్క జనకుడు జమదగ్ని మహర్షి లేస్తాడంటున్నావా తల్లి?
లేస్తాడయ్యా.
నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక. పాద పాదాన నీకు పదివేల వందనాలు, పాద పాదాన నీకు.
జై జమదగ్ని మహర్షికి జై, శివశంకర మహారాజ్కి
జై రామలింగేశ్వర స్వామికి. ఆహా బామా రేణుక, ఎవడు వీడు?
నాదా ప్రాణేశ్వర,
శత్రువా, దుర్మార్గుడా, నీచుడా?
లేదు, మన యొక్క కుమారుడు పరశురాముడు.
కన్న కొడుకు.
అయితే నీవు మాత్రం నిత్యానుష్ట గడిచినావే, కానీ బాలక పరశురామ, అయితే మీ అమ్మ నేను మాత్రం నిత్యం కూడా హోమం కాలుస్తప్పుడు, యజ్ఞం చేసేటప్పుడు నిత్యం నాకు పచ్చి కడవలో నీళ్లు తెచ్చేటువంటిది.
కుమారా.
కానీ నేటి దినమున ఆకాశ మార్గంలో పోయే గంధర్వరాళ్ళను చూసి ఆ మనసు ఆ నీళ్ళలో చూసి అక్కడ భ్రమించింది. కాబట్టి నీ తల్లి ప్రతిమత కాదురా. నేను ఒక వరం కొరత ఇస్తావా?
ఆ క్షేత్రీయులను నీ యొక్క పచ్చు కుండ చేత నీ యజ్ఞానికి జలములు దేవనగా ఆ యొక్క వారి యొక్క క్షేత్రీయుల ప్రేమ అనురాగాలను చూసి ఆ యొక్క శరీరానికి చలించిపోయింది అది.
అవును. మనసు చలించిందిరా మీ అమ్మది. అవును.
కనుక మీ అమ్మను తలదీయమంటున్నావా తండ్రి?
తల్లిని నరకాలను ముగ్గురు తమ్ముళ్ళని అడిగితే వాళ్ళు నరకనంటారు, నువ్వు నరుకు.
హరి హరి, ఏమి పాపము! ఆనాడు చిత్ర హింసలు పెట్టి నా యొక్క జననిని జనకుని లేపుకుండా కూడా జనకుడు కూడా అదే వాక్యాన్ని ప్రబోధిస్తున్నాడు.
ఈనాడు మీ తల్లి ప్రతివత్తనం కోల్పోయినట్టే లెక్క. ఎప్పుడైనా పచ్చి కడవలతోటి సముద్రంలో ఇసుకతోటి బాండం తయారు చేసి ఆ నీళ్లు తెచ్చి హోమగుండలో పోసేది.
హరి
కానీ ఆ నీళ్ళలో ఎవడో గంధర్వులు కనబడంటే ఆ మనసు అటు పోయింది. పోయినంత మాత్రంలో ఆ కడవ కాలేదు. కాబట్టి ఆ ప్రతివత్తనం చేసినట్టే లెక్క. నరుకురా.
ఆహా.
అమ్మా, తండ్రి చేసినటువంటి తండ్రి ఆజ్ఞచే తల్లిని దుంచేటటువంటి వాడనైతున్నాను. అమ్మా జనని రేణుకాదేవి, భూలోకమాత, పితృవాక్య పరిపాలన.
తండ్రి యొక్క మాటలు పితృవాక్య పరిపాలకుడుగా నీవు పేరు ప్రఖ్యాతిగాంచినవు. కావున నేను చెప్పినట్టుగా నా నీ యొక్క తల్లిని తల నరికినవు.
అవు.
నాయన, నువ్వు ఏదైనా వరం కోరుకోరా ఇస్తా.
నాయన, మొదటిసారిగా నా యొక్క తమ్ములను తల్లి తల్లి నీ వాక్యాన్ని శిరసావహించినందుకు వారిని భస్మం చేశావు.
భస్మం చేశారు.
వారిని లేపు,
అయితే నేను చెప్తే వినలేదు కాబట్టి ఆ ముగ్గురిని భస్మం చేసా. వాళ్ళని లేపాలంటావా?
వారిని లేపు.
ఓం నమ శివాయ.
వాళ్ళే.
లేచి ఈ మూడు మధ్యోడే.
అదే విధముగా నా యొక్క తల్లిని లేపు.
నేను అది రెండే అని ఒకటన్నా అనకపోతే రెండంటిగా.
తప్పు.
సుకుమార పరశురామ, నీ వన అనివిధముగా పితృవాక్య పరిపాలకుడుగా నీ భక్తి మెచ్చిన కాబట్టి నీ భార్యని ఇప్పుడే లేపుతున్నాను.
ఆహా. ఏయ్.
ఓం నమః శివాయ.
ఓ రేణుకా మాతాకి జై. కాక
నాయనా, ఈ యొక్క మొండెము ఈ యొక్క మొండెము నరకగా బావిలో పడ్డది. ఇప్పటికీ కర్ణాటక రాష్ట్రంలో ఉండి ఇప్పుడు చిత్రపటములు అక్కడక్కడ ఉంటుంది.
తలకాయ
చుట్టూ తలకాయ మాత్రమే ఉంటుంది, చుట్టూ కత్తులు ఉంటున్నాయి. ఆ మొండెము, ఆ తలకాయనే ఈ యొక్క తెగిపడ్డటువంటి మొండెముగా ప్రజలు పూజిస్తారు ఆదిశక్తిని.
ఆదిశక్తి
కానీ నేను మాత్రము దుర్మార్గుడనయ్యాను. తల్లిని చిత్రహింసలు పెట్టాను, చివరికి తల్లిని వధించాను. ఈ నా చెయ్యి ఉండడానికి వీలు లేదు. ఈ చెయ్యి రేపు భూలోకంలో ఉప్పలమ్మాయి బావుల కాడ, ఈ ఇండ్ల కాడ, ఎన్నో వాడవాడల్లో పవిత్రమైన స్థలంలో నిలుస్తున్నది.
వాటల్లో
ఈ అమ్మవారు మా జననే నా చెయ్యి రూపంలో నిలిచి ఉప్పలమ్మగా మారుతున్నది మిత్రమా.
సరే, ఆనాటికి లగ్నమైంది కానీ ఆయన
కానీ నేను మాత్రము ఇక్కడ
కూర్చో కూర్చో
ఆనాడు వాడ వాడ తిరిగింది నా యొక్క జనని.
ఇటు కూర్చో.
ఎల్లమ్మ
ఏ వాడలో కూడా ఎల్లు ఎల్లమ్మ అని ఎలగొట్టిర్రు. కానీ దప్పిక చేత నా యొక్క ఆవేదన చేత నేను పరిగెడుతుండగా నా తల్లి పరిగెత్తింది. నేను నా తల్లి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోగా ఆయాసం అయ్యి దప్పిక తట్టలు తట్టుకోలేనటువంటి దప్పిక కలిగినది నా యొక్క మాత. అప్పుడు ఎల్లగౌడు, పెద్ద గౌడు అయినటువంటి ఎల్లగౌడు బొడ్డు ఊరికంత సురాపోసి మా తల్లి దహం తీర్చారు. అప్పుడు మా తల్లి వారికి కౌండెన్నులకు వారికి వరమిచ్చింది. మీకు మొర్రి ముందంతా కళ్ళుంటే ముఖాలమంటి అన్నం ఉంటుందని వారికి దీవెనమిచ్చి, మీరు వచ్చేటప్పుడు మీ మీ యొక్క కంఠమహేశ్వరుని పక్కపొంటే మీ యొక్క వీధిలోనే మీ యొక్క వనములోనే నన్ను గుడిగట్టి నాగవెల్లి చేయమని చెప్పగా, అదే అవకాశం ఈనాడు ఈ గౌన్లకు దక్కింది. ఇప్పుడు ఈ గౌన్ల వాడలోనే ఈ యొక్క వనములోనే నాగవెల్లి చేద్దాం.
సరే,
జై శంకర మహారాజ్కి కళ్యాణము చూతమురా రండి.
అయితే ఈ యొక్క కళ్యాణం అయిన పిదప అమ్మ ఈ యొక్క ఇద్దరికి ఆడవిల్లగా స్థిరస్థాయిగా వహిస్తుంది.
నువ్వు ఇప్పుడు కుర్చీ కట్టి పడుకో
ఈ యొక్క నాగవెల్లి చేసినందుకు గౌన్లకు ఆడవిల్ల తలదార్చుకొని ఆదిశక్తి అవతరించి జాంబవంతుని ఆడవిల్లగా లందలో ఉన్నది.
చావు
ఈ ఇరువురికి జాంబవంతులకు, జాంబవులకు, కౌడెన్నులకు ఇద్దరికి ఆడవిల్లగా
బియ్యం పోయాలి జామవంతులు బియ్యం
కాంతు నా దాంట్లో దింపుతా.
స్థిరస్థాయిగా వధిస్తుంది, స్థిరస్థాయిగా నిలిచిపోతున్నది.
అది
మేము బియ్యం పోయాలా మరి?
హరే అమ్మ రావే దేవి రావే, అమ్మ రావే దేవి రావే, అమ్మ రావే దేవి రావే ఎల్లమ్మ.
నా దాంట్లో చెప్తాలే.
మాతా వాడలో నా వెలిసిన దేవి ఎల్లమ్మ. అమ్మ రావే దేవి రావే ఎల్లమ్మ. వాడవాడ వెలసినవమ్మ, వాడవాడ వెలసినవమ్మ, వాడవాడ వెలసినవమ్మ, వాడవాడ వెలసినవమ్మ ఎల్లమ్మ. మాతా వాడలో నా వెలిసిన దేవి ఎల్లమ్మ.
వాడవాడ వెలసినవమ్మ ఎల్లమ్మ. నీవు మాతవాడ వెలసినవమ్మ ఎల్లమ్మ.
జమదగ్ని ఇల్లాలావు, జమదగ్ని ఇల్లాలావు, జమదగ్ని ఇల్లాలావు, జమదగ్ని ఇల్లాలావు ఎల్లమ్మ. నీవు జగతిలో సుందరివమ్మ ఎల్లమ్మ.
జమదగ్ని ఇల్లాలో ఎల్లమ్మ.
గౌతూని కోడలవమ్మ, గౌతూని కోడలవమ్మ, గౌతూని కోడలవమ్మ, గౌతూని కోడలవమ్మ ఎల్లమ్మ. నీవు గంభీర రాణివమ్మ ఎల్లమ్మ.
గౌతూని కోడలవమ్మ ఎల్లమ్మ.
పరశురాముని కన్నాదేవి, పరశురాముని కన్నాదేవి, పరశురాముని కన్నాదేవి, పరశురాముని కన్నా తల్లి ఎల్లమ్మ. నీవు పంచలోక మాతావమ్మ ఎల్లమ్మ.
పరశురాముని కన్నా తల్లి ఎల్లమ్మ. నీవు పంచలోక మాతావమ్మ ఎల్లమ్మ.
శివునింట్లో పుట్టివమ్మ, శివునింట్లో పుట్టినవమ్మ, శివునింట్లో పుట్టినవమ్మ, శివునింట్లో పుట్టినవమ్మ ఎల్లమ్మ. నువ్వు శివలోక మాతావమ్మ ఎల్లమ్మ.
శివునింట్లో పుట్టినవమ్మ ఎల్లమ్మ.
పార్వతికి వరపుత్రి, పార్వతికి వరపుత్రి, పార్వతికి వరపుత్రి, పార్వతికి వరపుత్రి ఎల్లమ్మ.
నువ్వు పంచలోక మాతావమ్మ ఎల్లమ్మ.
పార్వతీకి వరపుత్రవా ఎల్లమ్మ.
పంచలోక మాతావమ్మ ఎల్లమ్మ.
దీన్ని చూడు.
పుట్టలోన పుట్టినవమ్మ, పుట్టలోన పుట్టినవమ్మ, పుట్టలోన పుట్టినవమ్మ, పుట్టలోన పుట్టినవమ్మ ఎల్లమ్మ. నీవు భూలోక మాతావమ్మ ఎల్లమ్మ. పుట్టలోన పుట్టినవమ్మ ఎల్లమ్మ. వాడవాడ వెలసితివమ్మ, వాడవాడ వెలసితివమ్మ, వాడవాడ వెలసితివమ్మ, వాడవాడ వెలసితివమ్మ ఎల్లమ్మ. మాతా వాడలోన వెలసితివమ్మ ఎల్లమ్మ. వాడవాడ వెలసితివమ్మ ఎల్లమ్మ. ధర్మోజీ గూడములోన, ధర్మోజీ గూడములోన, ధర్మోజీ గూడములోన, ధర్మోజీ గూడములోన ఎల్లమ్మ. నీవు దండిగాను వెలసితివమ్మ ఎల్లమ్మ.
ధర్మోజీ గూడములోన ఎల్లమ్మ.
జై రేణుకా మాతాకి జై, రామలింగేశ్వర స్వామికి
వాళ్ళు వయ్యరో ఓడి వాళ్ళు వయ్యరా, అమ్మ ఎల్లమ్మకి ఇంకా వాళ్ళు వయ్యరా.
వారు వయ్యరా, వారు వయ్యరా,
అమ్మ ఎల్లమ్మకి ఇంకా వాళ్ళు వయ్యరా. ఒడి వాళ్ళు వయ్యరో, అమ్మ ఎల్లమ్మకి ఇంకా వాళ్ళు వయ్యరా.
డ్యూటీకే రానా?
డ్యూటీకే నిన్న కళ్యాణానికి రాలేదు, నేను వేరే పని మీద పోయినా.
ఆహా.
అమ్మ వచ్చింది, అమ్మ వచ్చిందని ఇక నేను అగ్నిగుణాలకు అట్లా పోయి పూజ చేద్దామని వచ్చింది.
ఆహా. ఆహా. అచ్చా అచ్చా. ఆహా.
అది కొద్దిగా అయింది. ఎప్పుడో డిష్ పెట్టారు దీన్ని.
కొట్టు.
వెళ్ళినట్టు దానికి ఉన్నది బోనం. కవర్ అందుకో, నల్ల కవర్ అందుకో.
ఇయే.
ఏ యాదేవా
నిలబడ పది కొలకేసు రాజా అని నేను అనుకొని చేసుకుంటున్నాం అయ్యా. ఇప్పుడు ఇప్పటిదాకా కూడా ఇప్పుడు కూడా అది
రెండు పేర్లు చేసుకుంటా లేదు
అదే అది విడిచిపెడితే నువ్వు చేసుకుంటావు.
ఏదో ఒకటి.
ఉట్టి కూర్చుంటానికి చేతనైతుంది.
వాళ్ళు వయ్యరో వాడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో
వాళ్ళు వయ్యరో వాళ్ళు వయ్యరో అమ్మాయిలమ్మ కోడి వాళ్ళు వయ్యరో
వాళ్ళు వయ్యరో బడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో
పాలు వయ్యరా పాలు వయ్యరో వాళ్ళు వయ్యరో అమ్మాయిలమ్మ కోడి వాళ్ళు వయ్యరో
వాళ్ళు వయ్యరో బడి వాళ్ళు వయ్యరో జయమాతకి ముని కాలు వయ్యరో
పాలు వయ్యరో వాళ్ళు వయ్యరో
తెల్ల తెల్ల చీరలాడ తెల్ల అంచు రైకలాడ తెల్ల తెల్ల చీరలాడ తెల్ల అంచు రైకలాడ వాళ్ళు వయ్యరో బడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో ఎర్ర ఎర్ర చీరలాడ ఎర్ర అంచు రైకలాడ ఎర్ర ఎర్ర చీరలాడ ఎర్ర అంచు రైకలాడ వాళ్ళు వయ్యరో ఓడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో వాళ్ళు వయ్యరో ఓడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో పచ్చ చీరలాడ పచ్చ అంచు రైకలాడ పచ్చ చీరలాడ పచ్చ అంచు రైకలాడ వాళ్ళు వయ్యరో ఓడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో వాళ్ళు వయ్యరో ఓడి వాళ్ళు వయ్యరో అమ్మ ఎల్లమ్మ కోడి వాళ్ళు వయ్యరో. శంకర మహారాజ్కి జై, రామలింగేశ్వర స్వామికి.
గొల్లవారి గొంతులాట పాపవారి గొంతులాట పాలు పోయరో ఎల్లు పాలు వయ్యరో పాలు పోసి వల్ల నీకు బాల బియ్యం వయ్యరో.
గొల్లవోరి గొంతులాట పాప ఓరి గొంతులాట, గొల్లవోరి గొంతులాట పాలవోరి పంచలాట, పాలు వయ్యరే ఎల్లు పాలు వయ్యరే, పాలు పోసి వల్లెవోడి బాల బియ్యం పోసే, కాపు ఓరి గంతలాట కోంటు ఓరి గొంతులాట. పాటలు వాడు అందరు వినపడాలి.
మంగళమని పాడారే అంగనులారా శంభు లింగల్ని కొనియాడరే.
మంగళమని పాడరే,
మంగళమని పాడారే అంగనులారా శంభు లింగల్ని కొనియాడరే.
మంగళమని పాడరే
మంగళమని పాడరే అంగనులారా శంభు లింగల్ని కొనియాడరే.
మంగళమని పాడరే
మంగళమని పాడరే అంగనులారా శంభు లింగల్ని కొనియాడరే.
మంగళమని పాడరే
రామలింగేశ్వర స్వామికి మంగళము శ్రీ ఆంజనేయులకు మండలమున నిండి ఉన్న తండ్రి దేవులకు.
మంగళం
మండలము శ్రీ ఆంజనేయులకు మండలమున నిండి ఉన్న తండ్రి దేవులకు.
మంగళం శ్రీ
మంగళము శ్రీ ఆంజనేయ మమ్ము రక్షణ చేయుమయ్యా. ఆహా, మంగళము శ్రీ ఆంజనేయులకు మండలమున నిండి ఉన్న ఆంజనేయులకు.
మంగళం శ్రీ ఆంజనేయులకు
భానుమండలమందు ఎలసితిమి స్థలమున బట్టి మించితిమి.
ఎల్లమ్మ గడ్డం చదివారా? ఎల్లమ్మ బియ్యం గడ్డం చదివారా?
జై మంగళము మంగళము మహాదేవులకు సంగర
అండమ్మట మీ ఇంటి పేరమ్మా
అన్నమ్మ గారు ఈ యొక్క జమదగ్ని ఎల్లమ్మ కళ్యాణమూర్తి రూపాయలు కానుక సమర్పించారు.
ఊదరండమ్మ అమ్మకు.
వారికి కూడా రామలింగేశ్వర స్వామి కృప ఉండి ఆచంద్ర తారార్కం కావద్దని భగవంతు ప్రార్థిస్తున్నాం.
స్వామి కృప. హారతి ఇదిగో మంగళహారతి ఇదిగో వీరుడా శ్రీశైల వాస జగతి ఇదిగో.
కథా ఎల్లమ్మ
రావాలి ఓ అమ్మా,
ఓ హారతి ఇదిగో మంగళహారతి ఇదిగో వీరుడా శ్రీశైల వాస జగతి ఇదిగో. హారతి ఇదిగో మంగళహారతి ఇదిగో ఐలేను మల్లయ్య జగతి ఇదిగో.
భక్త బక్క బుచ్చయ్య గారు, నరసమ్మ గారు నూట పదకొండు రూపాయలు కానుక సమర్పించారు.
అట్లా లేచి
వారికి కూడా రామలింగేశ్వర స్వామి కృప ఉండాలని కోరుతున్నాం.
నీ పేరు
జై భవాని రామలింగేశ్వర స్వామి వారి జై
స్వామి జై
మహేంద్రాచారి గారు కళ్యాణ సమర్పించారు.
శ్రీ పార్వతీ
వారికి కూడా సమర్పిస్తున్నాం.
హర హర శంభో శంకర
వీరయ్య వెంకటమ్మ గారు చిరకోడు గ్రామస్తులు ఈ రూపాయలు కానుక సమర్పించారు. వారికి కూడా రామలింగేశ్వర స్వామి కృప ఉండి ఆచంద్ర తారార్కముగా వద్దని ప్రార్థిస్తున్నాం.
ఆ ఎల్లమ్మదేవి దీవెనలు అందుకోరు మీరు.
పెంటయ్య ఎల్లమ్మ పెంటయ్య కలమ్మ గారు ఈ కళ్యాణ ముహూర్తంలో నాగవేలి సమయంలో రూపాయలు సమర్పించారు. వారికి కూడా రామలింగేశ్వర స్వామి కృప ఉండి భీమయ్య గారి పంతులు యొక్క దీవెన నుండి ఆశ తారార్థం కావద్దని భగవంతు ప్రార్థిస్తున్నాం.